Saint Paul's Lutheran Church, Saint Paul's Lutheran Church Mangalagiri YouTube వీక్షిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకున్న వాక్యాంశం నేను ఏలుట అనే అంశం గురించి చెప్పాలనుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయన, ఉదయకాలం తండ్రి ఎన్నికలేనటువంటి దాన్ని నేను ప్రభువా, అయోగ్యురాలనైన నన్ను నాయన మీకు సన్నిధిలో నిలబెట్టి మీ యొక్క వాక్యాన్ని వివరించడానికి నాకు ఇచ్చినటువంటి యొక్క తరుణాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన, వాక్యం చెప్పబోతున్న నాకు మీరు తోడేయండి, నా నోటి బూరగా ఉండి ప్రభువా నాయన చెప్పవలసిన అంశాలు నాయన మరి జాగ్రత్తగా చెప్పే కృపను నాకు దయచేయమని యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నేను ఏలుట అనే అంశం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆదికాండము 1:24 అధ్యాయంలో కొంతమంది రాజ్యాలను ఏలారు. వారు ఎవరెవరు ఏ విధంగా ఏలారు అనేది నేను చెప్పబోతున్నా. ఆదికాండము 1:24లో దేవుడు ఆయా జాతుల ప్రకారం జీవం గల వాటన్నిటినీ వాటి జాతి ప్రకారం దేవుడు పశువులను, పురుగులను, అడవి జంతువులను, పశువులను, నేలను ప్రాకు ప్రతి పురుగును కూడా దేవుడు చేశాడు. ఆదికాండము 1:26లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేశారు. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును కూడా మీరు ఏలతారు అని దేవుడు చెప్పాడు. ఆదికాండము 1:28లో చివరలో ఉంటుంది. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారికి చెప్పాడు. కానీ ఏదెను తోటలో వారు తినవద్దని చెప్పిన పండును తిని దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను వారు మీరారు కనుక ఆ అధికారాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. తరువాత బానిసత్వం నుండి అధికారంలోకి వచ్చిన యోసేపు. ఆదికాండము 37 అధ్యాయము 1 నుంచి 12 వరకు అయితే యాకోబుకి ఇద్దరు భార్యలు ఉన్నారు.
లేయా, రాహేలు. లేయాకి పిల్లలు ఉన్నారు కానీ రాహేలుకు పిల్లలు లేరు. అప్పుడు వృద్ధాప్యమందు ఈ రాహేలుకు యాకోబుకి పుట్టిన కుమారుడు యోసేపు. వృద్ధాప్యంలో పుట్టి ఉన్నాడు కాబట్టి యాకోబుకి యోసేపు అంటే చాలా ఇష్టం అన్నమాట. యోసేపు ఒక కల కంటాడు. ఆ కలని వాళ్ళ అన్నలకు చెప్తాడనమాట. చేనులో మనం పనలు కట్టేటప్పుడు నా పన నిలబడింది, మీ పనలు నాకు సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాయని చెప్తాడు. మరలా దాన్ని పట్టించుకోరు. మళ్ళా ఇంకో కలగని నేను సూర్యచంద్ర నక్షత్రాదులను 11 నక్షత్రాలు నాకు సాష్టాంగ పడుతున్నాయి అని యోసేపు చెప్పినప్పుడు వారందరూ కూడా అతని మీద అసూయ పడతారు. తర్వాత ఈ సహోదరులు, అతని సహోదరులందరూ కూడా షెకెమునకు వెళ్ళి తన తండ్రి మందను మేపటానికి వెళ్తారు. అప్పుడు యాకోబు యోసేపును చూచి, నీవు నీ అన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని రమ్మని పంపిస్తాడు. యాకోబు పంపించినప్పుడు యోసేపు వెళ్తాడు. వెళ్ళినప్పుడు దోతానులో ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళినప్పుడు దూరం నుండి వాళ్ళ యొక్క సహోదరులు యోసేపును చూచి, అదిగో కలలు కనేవాడు వస్తున్నాడు అని చెప్పేసి అతన్ని ఎలాగైనా చంపాలని అనుకుంటారు. అని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యోసేపుని నీళ్లు లేని గుంటలో పట్టుకొని పడవేస్తారనమాట. ఎంత ఏడ్చినా బ్రతిమలాడినా కూడా వాళ్ళు వదిలిపెట్టరు. ఆ గుంటలో పడవేసినప్పుడు రూబేన్ అనే అతని పెద్దన్న ఏం చేస్తాడంటే, ఇలా గుంటలో పడవేయటం మంచిది కాదు, మనం ఇతన్ని పైకి తీసి ఎవరికైనా అమ్మివేద్దామని అనుకుంటారు. అనుకొని ఆ దారిన ఇష్మాయేలీలు వస్తూ ఉంటే వాళ్ళకి 20 తులముల వెండికి యోసేపుని అమ్మివేస్తారు. ఆదికాండము 37వ అధ్యాయం 36లో ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజు సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫర్కి అతన్ని అమ్మివేస్తారు. అతని యజమానుడైన పోతీఫర్కు పరిచర్య చేయువాడుగా యోసేపు నిర్మించబడతాడు. యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు గనక అతడు వర్ధిల్లుచు ఉంటాడు. అతడు చేసినంతయు యెహోవా సఫలము చేసినని అతని ఇంటి యజమాని చూచి అతన్ని విచారణకర్తగా నియమిస్తాడు. యోసేపు రూపవంతుడు, సుందరుడు గలవాడు. అతని యజమానుని భార్య అతన్ని చేయి పట్టుకుంటుందన్నమాట. అతని మీద, యోసేపు మీద కన్ను వేసినప్పుడు నిన్ను తప్ప దేవుడి నిన్ను తప్ప యజమాని నాకు సమస్తమును నాకు అప్పగించాడు, కాబట్టి నేను నిన్ను ముట్టను, దేవునికి విరోధంగా పాపం చేసి నేను పాపం కట్టుకొననని ఆమెతో చెప్పాడు. కానీ ఆమె తన యజమానుడు రాగానే ఆయనకి అబద్ధాలు చెప్పి, ఈ యజమానుడే నన్ను నా మీద కన్ను వేశాడు అని అబద్ధం చెప్తుందన్నమాట. అప్పుడు అతని కోపం వచ్చి ఆ యజమానుడు యోసేపుని చెరసాల్లో వేస్తాడు. ఆ చెరసాల్లో కూడా యెహోవా అతనికి తోడై ఉంటాడు. ఆ చెరసాలలో ఉన్నటువంటి పానదాయకుడు, భక్ష్యకారకుడు అని ఇద్దరు ఉంటారన్నమాట. వాళ్ళు కూడా ఒకరోజు కలలు కంటారు. కలలు కన్నప్పుడు యెహోవా వారికి తోడయుండి, యోసేపుకి తోడయుండి ఆ కలల భావాన్ని కూడా అతడు వారికి చెప్తాడు. ఆ కలల భావాన్ని చెప్పినప్పుడు ఆ కలల భావం కూడా నెరవేరిద్ది. నెరవేరినప్పుడు వారు వారి కలలకు అర్థాలు చెప్పేవాడుగా యోసేపు ఉంటాడు. తర్వాత ఆదికాండం 41:1లో ఫరో కూడా ఒక కలగంటాడనమాట. కలగని ఆ తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడుతుందన్నమాట, ఏం చెయ్యాలి అని. అప్పుడు ఈ పానదాయకుడు చెప్తాడు, మేము కూడా జైల్లో ఉన్నప్పుడు అతడు మా కలలకు అర్థాలు చెప్పాడు, అవి నెరవేరినవి, నీవు కూడా అతన్ని అడుగు అన్నప్పుడు ఆ చెరసాల నుంచి యోసేపుని తీసుకుని బయటకు తీసుకుని వచ్చి అతనికి క్షౌరం చేయించి వస్త్రాలు తొడిగి రాజు ముందు నిలబడతారు. నిలబెట్టినప్పుడు అతడు మాట్లాడని విధానం చూసి, ఇతడు దేవుని ఆత్మ గలవాడు, ఇతన్ని మనం ఎక్కడైనా కనుగొనగలమా అని ఫరో, నీవు నా ఇంటికి అధికారివై ఉండుము, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, ఈ ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను అధికారిగా నియమిస్తున్నాను అని ఫరో తన చేతికున్నటువంటి ఉంగరాన్ని గొలుసుని అతనికి వేసి సన్నని నారబట్టలు తొడిగించి రెండవ రథం మీద అతన్ని ఎక్కించి ఊరేగిస్తారు. అప్పుడు జనులందరూ కూడా అతనికి వందనాలు చేసి కేకలు వేస్తారన్నమాట. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద యోసేపుని రాజుగా నియమిస్తారు. తర్వాత మోషే అధికారిగా ఉండటం. నిర్గమకాండము 3:1లో దేవుడు మోషేను పిలిచాడు. కానీ ఆ పిలుపును ఈ మోషే తప్పించుకోవటానికి చాలా సాకులు చెప్తాడనమాట. నేను నోటి మాంద్యం గలవాడను, నేను మాట్లాడలేను, వారు నా మాట వినరు, ఫరో కూడా నా మాట వినడు, నా బదులు ఎవరినైనా పంపించు అని మోషే అనినప్పుడు అప్పుడు దేవుడు అంటారనమాట, ఈ ఇశ్రాయేలీలు నా ప్రజలందరూ వెట్టి చాకరీ చేస్తూ శ్రమలు అనుభవిస్తూ వారు మూలిగిన మూలుగులు నా సన్నిధికి చేరినాయి కాబట్టి నిన్ను ఐగుప్తు దేశమునకు నేను పంపబోచున్నాను, నీవు వెళ్ళాలి అని అతన్ని అధికారిగా నియమిస్తారు. అసలు నేను చెప్పబోయే అంశము న్యాయాధిపతులు 6వ అధ్యాయము 11వ వచనంలో గిద్యోను గురించి, అబీమెలెకు గురించి చెప్పాలనుకుంటున్నా. ఈ న్యాయాధిపతులు 6:11లో గిద్యోను ఒఫ్రాలోని మస్తకి వృక్షం కింద గోధుమలను దొల్లబెట్టుచుండగా యెహోవా దూత గిద్యోనుతో మాట్లాడుతుందన్నమాట. నీవు మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపము, గిద్యోను రక్షింపమన్నప్పుడు గిద్యోను వారిని రక్షిస్తాడు. రక్షించినప్పుడు న్యాయాధిపతులు 8:22లో ఇశ్రాయేలు గిద్యోనుతో, నీవు మిద్యాను చేతిలో నుండి మమ్మల్ని రక్షించావు కాబట్టి నీవు నీ కుమారులను నీ కుమారుని కుమారులు మమ్మల్ని ఏలమని చెప్తాడు. అప్పుడు గిద్యోను అంటాడు, నేను ఏలను, నా కుమారులు ఏలరు, యెహోవాయే మిమ్మల్ని ఏలును అని సమాధానమిస్తాడు. తర్వాత ఈ అబీమెలెకు గిద్యోనికి అనేక మంది భార్యలు ఉంటారు. ఆ అనేక మంది భార్యల్లో అతనికి పుట్టిన కుమారులు 70 మంది. ఉపపత్ని ఒక ఆమె ఉంటుంది, ఆమెకు అబీమెలెకు అనే కుమారుడు ఉంటాడు. ఆ పేరు కూడా గిద్యోనే అబీమెలెకు అని పేరు పెడతాడు. గిద్యోను మహావృద్ధుడై చనిపోతాడు. చనిపోయినప్పుడు న్యాయాధిపతులు 8వ అధ్యాయం 33వ వచనంలో గిద్యోను చనిపోయాక ఇశ్రాయేలు చుట్టూ చుట్టూ నుండి తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనకుండా అతని ఇంటి వారికి ఉపకారం చేయలేకపోయారు. కాబట్టి న్యాయాధిపతులు 9:1లో గిద్యోను ఉపపత్ని కుమారుడైన అబీమెలెకు ఈ షెకెంలో ఉన్న తన తల్లి సహోదరుల యొద్దకు వెళ్తాడు. పోయి వాళ్ళ తల్లి పితరులతో, ఆ తల్లి సహోదరులతో, మీరు దయచేసి ఈ షెకెము యజమానులందరూ కూడా నేను చెప్పే మాట వినండి, మీకేది మంచిదైతే అది చేయండి అని. 70 మంది కుమారులు మిమ్మల్ని ఏలుట మంచిదా, లేకపోతే నేనొక్కడే ఏలుట మంచిదా అని అన్నప్పుడు, నేను మీ రక్త సంబంధిని కదా, ఆలోచించి చెప్పండి అన్నప్పుడు ఆలోచించి చెప్పండి అన్నప్పుడు అప్పుడు ఈ షెకెము యజమానులందరూ, ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా అంతే కదా, నేను మీ రక్త సంబంధిని కాబట్టి నాకు ఓటు వేయండి అది ఇదని మాటలు చెప్తూ ఉంటారు. అట్లాగే ఈ గిద్యోను కూడా, అబీమెలెకు కూడా నేను మీ రక్త సంబంధిని గుర్తు చేస్తాడనమాట. మీరు ఆలోచించుకోండి, మీకు ఏది మంచిదైతే అది చేయండి అన్నప్పుడు వీళ్ళందరూ ఆలోచించుకొని మన సహోదరుడును మన హృదయము ఈ అబీమెలెకు తట్టు తిప్పుదాము, మనం అతన్ని గెలిపిద్దామని చెప్పేసి వారు ఆ బయల్బెరీతు గుడిలో ఉన్నటువంటి 70 తులముల వెండిని తీసుకొచ్చి అతనికి ఇచ్చినప్పుడు అతడు ఆ డబ్బుతో అల్లరి జనాన్ని కూలికి పెట్టుకుంటాడు. ఆ అల్లరి జనం అంతా కూడా అతని వశంలో ఉంటారనమాట. అంతే కదా, రాజకీయ నాయకులు కూడా ఒక రౌడీలను మెయింటైన్ చేస్తారు కదా, అట్లాగే ఇతడు కూడా ఈ అల్లరి జనాన్ని కూలికి పెట్టుకుంటాడు. వీళ్ళందరూ వెళ్ళి ఒఫ్రాలో ఉన్నటువంటి తన తండ్రి ఇంటిలో ఉన్నటువంటి తన సహోదరులను 70 మందిని కూడా ఒక్క రాతి మీద చంపేస్తాడు. ఈ గిద్యోను కుమారుడైనటువంటి యోతాము ఒక్కడే తప్పించుకొని పారిపోతాడనమాట. అప్పుడు షెకెము ఇంటి వారును, మిల్లో అంటే పెద్దవారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవారు అందరూ కలిసి షెకెములో ఉన్నటువంటి మస్తకి వృక్షం కింద దండుపాళెం వద్ద ఈ రాజుని అబీమెలెకుని రాజుగా చేయటానికి నియమించటానికి వాళ్ళు అక్కడ సమావేశమవుతారనమాట. అది యోతాముకి తెలిసినప్పుడు యోతాము వచ్చి అక్కడ గెరీజీము అనే కొండ దగ్గర నిలబడి వారితో ఇలా మాట్లాడతాడనమాట. అసలైతే ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయం 12వ వచనంలో ప్రజలను గూర్చి దీవెన వచనం పలుకుటకై గెరీజీము కొండ మీద నిలవవలెను. ఆ గెరీజీము కొండ మీద నిలబడి ఆశీర్వాద వచనాలు పలకాలి కానీ ఇట్లా కానీ యోతాము గెరీజీము కొండ మీద నుండి శాపవచనాలు పలుకుతాడు. యజమానులారా, మీరు నా మాట వినినేడల దేవుడు మీ మాట వినును కనుక ఈ మరణం అనేది మన సొంత ఇంటి వారి నుండే వస్తుందన్నమాట. ఏ పని చేయటానికైనా ఏదైనా అడ్డు ఉంటే దాన్ని తొలగించడానికి ఏం చేద్దామా అని ఆలోచనలో ఉంటారన్నమాట.
న్యాయాధిపతులు అప్పుడు ఈ యోతాము గెరిజీము కొండ మీద నిలబడి, ఇదిగో మీకు ఈ ఉపమానం చెప్తున్నాను అనేసి ఈ చెట్ల మీద ఉపమానం చెప్తాడనమాట. ఈ న్యాయాధిపతులు 9:8 అధ్యాయంలో చెట్లు తమ మీద రాజుగా ఒకరిని అభిషేకించుకోవాలని అన్నీ కలిసి ఈ బయలుదేరి ఒలివ చెట్టు దగ్గరికి వస్తాయి అన్నమాట. నీవు మమ్మల్ని ఏలమని అంటాయి. యెషయా 61 3వ అధ్యాయం 3వ వచనంలో యెహోవా నాటిన చెట్లకి దేవుడు పేరు పెట్టాడు. ఈ ఒలివ చెట్టు న్యాయాధిపతులు 9:9 వచనంలో దేవుణ్ణి మానవులను సంతోషపెట్టాలి నేను ఒలివ చెట్టు అంటదనమాట. దేవుణ్ణి మానవులను సంతోషపెట్టే నూనెని నేను వారికి ఇవ్వకుండా ఈ చెట్ల మీద అటు ఇటు ఊగటానికి నేను రావాలనా అని అంటది. యోబు 1వ అధ్యాయము 7వ వచనంలో కూడా నీవు ఎక్కడి నుండి వచ్చితివని అపవాదిని అడిగినప్పుడు అతడు భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ అందులో సంచరించు వచ్చానని అపవాది చెప్పిద్ది. అట్లాగే ఈ చెట్లు కూడా మేము అటు ఇటు ఊగటానికి మేము ఉండలేదు, అందుకని దేవుణ్ణి మానవుల్ని సంతోషపరచడానికే మేమున్నాము అని కీర్తన 128వ అధ్యాయం 3వ వచనంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నీ మందిరంలో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాను అని అన్నారు. తర్వాత కీర్తన 128 3వ వచనంలో కూడా నీ భోజన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందుము అని అంటారు. ఎవడైనా రోగిగా ఉంటే ఆ మనుషులను బాగు చేయటానికి ఈ ఒలీవ నూనె వాడతారు. అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలి కానీ ప్రయోజనం లేని వారుగా మేము ఉండము అని ఒలీవ చెట్లు పలికిద్దనమాట. తర్వాత ఈ చెట్లన్నీ కలిసి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తాయి. ఈ అంజూరపు చెట్టు అనేది ఇశ్రాయేలీలకు సాదృశ్యం. ఈ చెట్టు కూడా అదే సమాధానం చెప్తుంది. నా మాధుర్యాన్ని, నా ఫలం, మంచి ఫలములను నేను వారికి ఇవ్వకుండా మీ మీద అటు ఇటు ఊగటానికి నేను రావాలా అని అడుగుద్ది. అట్లాగే నిర్గమకాండము 11వ అధ్యాయం 3వ వచనం చివరిలో మోషే అని మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికి, మనుష్యుల దృష్టికి మిక్కిలి గొప్పవాడాయను. ప్రత్యేకమైన వారు దేవుని ప్రజలు కాబట్టి దేవుని ప్రజలు ఎలా ఉండాలి? అనేకులకు ఫలములు ఇచ్చేవారుగా ఉండాలి కానీ ఫలములు ఇవ్వని వారంగా ఉండకూడదు. అట్లాగే మారిన మనము మన ద్వారా ఇంకా కొంతమంది ఆత్మలను రక్షించడానికి మనం చూడాలి కానీ ఫలించే వారంగా ఉండాలి. కాబట్టి ఫలింపని ప్రతి చెట్టు కూడా అగ్నిలో కాల్చబడను అని దేవుడు చెప్పాడు.
తర్వాత న్యాయాధిపతులు 9వ అధ్యాయం 13వ వచనంలో ద్రాక్షావళి చెట్టు దగ్గరికి మళ్ళీ చెట్లన్నీ వెళ్తాయి అన్నమాట. కీర్తన 104:15 వచనంలో నరుల హృదయంను సంతోషపెట్టు ద్రాక్షారసం. యోహాను సువార్త 15:15 వచనంలో పనికిరాని తీగలను దేవుడు తీసి పారవేస్తాడు అని. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు, మీరు నా యందు ఉంటే నేను మీ యందు ఉంటాను, మీ నా యందు లేకపోతే ఆ తీగలను తీసి పారవేస్తాను అని దేవుడు చెప్తాడనమాట. అట్లాగా ఈ ద్రాక్షారసం అనేది ఆయన బల్ల మీద కూడా మనం ఉపయోగిస్తాము. కీర్తనలు 37:23 వచనంలో వారి ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. మనలో వచ్చే ప్రవర్తనను చూచి కూడా ఆయన ఆనందిస్తూ ఉంటాడు. అంటే ఎట్లా మనలో ఎలాంటి ప్రవర్తన ఉంది, ఎలా మార్పు వచ్చింది మన ప్రవర్తనలో అంటే ప్రార్థనా అనుభవం కలిగిన వ్యక్తిగా మనం ఉండాలి. దేవుణ్ణి నిత్యము స్తుతించే వారంగా ఉండాలి. తర్వాత దేవుని సంఘంలో మనం ఉండుటను బట్టి కూడా సంతోషించాలి. దేవుని వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని చూసి ఆనందిస్తూ ఉంటాడు. తర్వాత ముండ్ల చెట్టు, న్యాయాధిపతులు 9:14 వచనంలో ఈ ముండ్ల చెట్టు అనేది దగ్గరకు రానివ్వదు, గుచ్చుకుంటుంది అన్నమాట. తర్వాత నీడను కూడా ఇవ్వదు, ఫలాలను కూడా ఇవ్వదు. ఆ చెట్టు ఎందుకు పనికిరానిది, అయినా కూడా నేనుంటాను రారాజుగా మీ అందరికీ అనేసి అంగీకరిస్తుంది. ప్రసంగి 10వ అధ్యాయం 6వ వచనంలో ఉంది, బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగంలో ఉంచబడుట, గనులు క్రింద కూర్చుండుట, పనివారు గుర్రముల మీద కూర్చుండుట, అధిపతులు సేవకుల వలె నేలను నడుచుట నాకు కనబడెను అంటాడు. అట్లాగా ఈ ముళ్ళ చెట్టు నేనుంటాను అని, ఎందుకు పనికిరానటువంటి ముళ్ళ చెట్టు నేనుంటాను రాజుగా అని ముందుకు వస్తుంది అన్నమాట. అట్లాగే యజమాని కుమారులు 70 మంది కూడా దేవుని అంటే తండ్రి ఎలా చెప్తే అలా నడిచేవాళ్ళు. వీరికి రాజ్యకాంక్ష అనేది లేదు. కనీసం వాళ్ళు తండ్రిని కూడా అడగలేదు మాకు రాజ్యాన్ని ఇవ్వండి అని. కానీ ముండ్ల పొద నిజంగా మీరు నన్ను రాజుగా నియమింపగోరిన యెడల నన్ను ఆశ్రయించండి అని అంటది. లేకపోతే అగ్ని నాలో నుండి బయలుదేరి మీ అందరినీ లెబానోను దేవదారు వృక్షాలని కాల్చివేస్తుంది అంటాడు. ఈ లెబానోను దేవదారు వృక్షాలని దేవుడు సృష్టించినవి. దేవుడు సృష్టించిన చెట్లనే కాల్చివేస్తానని ముండ్ల చెట్టు అంటది. అట్లాగే ఈ షెకెము వారిలో నుండి మిల్లో ఇంటి వారందరూ కూడా మిల్లో ఇంటి వారి నుండి అగ్ని బయలుదేరి అబీమెలెకును దహించునుగాక అని యోతాము ఆ ఒరీజిం కొండ మీద నుంచి శాపవచనాలు పలుకుతాడు కదా. తర్వాత యేసు అధికారం. రాజైన హేరోదు దినములందు యూదయా దేశ బెత్లెహేములో యేసు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదులకు రాజు ఎక్కడ పుట్టాడు అని హేరోదు రాజుని అడుగుతారనమాట. మేము తూర్పు దిక్కున నక్షత్రం చూసాము, ఆయనను పూజించడానికి మేము వచ్చాము. అప్పుడు అలా చెప్పినప్పుడు యెరూషలేం ప్రజలందరూ కూడా రాజుతో సహా అందరూ కలవరపడతారనమాట. ఇశ్రాయేలుని పరిపాలించటానికి యెహోవా దేవుడే తన కుమారుణ్ణి పంపిస్తున్నాడు అని చెప్పి ఒక ప్రవక్త తెలియజేస్తాడు. ఇశ్రాయేలీల ప్రజలను పరిపాలించటానికి యెహోవా దేవుడు తన కుమారుణ్ణి పంపిస్తున్నాడు అని ఒక ప్రవక్త తెలియచేసినప్పుడు ఆయన యెరూషలేం యొక్క విమోచన కొరకు ఆయన 2 సంవత్సరాల క్రితమే ఎన్నో రోజులుగా ఇశ్రాయేలీలకు రాజుగా వస్తాడని, పాపులను రక్షించడానికి ఈ లోకంలోనికి వస్తాడని చెప్పాడు ప్రవక్త. నేను దేవుని కుమారుణ్ణి గనక మీకు ఇష్టలైతే మీరు నన్ను ఆయన వారిని, నేను దేవుని కుమారుడినని దేవుడు చెప్పాడు గనక ఆయనకి ఇష్టడైతే ఆయనే వారిని తప్పిస్తాడు అని చెప్తారు. అన్ని నామముల కంటే పై నామం ఎంతో గొప్పది అంటే దేవుని యొక్క నామం అన్నమాట. మనం ప్రతి విషయంలో దేవుని నామంలో కలుగునుగాక అంటాము, దేవుని నామంలో స్వస్థ పొందుదుగాక అని అంటాము కదా. ఆ నామం వల్లనే మనకి స్వస్థ కలుగుతుంది, ఆ నామం వలననే దెయ్యాలు పారిపోతాయి, ఆ నామం వలననే ఎన్నో అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ దేవాది దేవుని యొక్క రాజ్యము ప్రభుత్వం అనేది శాశ్వతమైనది అన్నమాట. అది ఎవరు తీసివేయలేనిది. ఆయన యూదాగోత్రపు రాజుగా సింహంగా ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి మనం ఏది అడిగినను ఆయన ఇస్తాడు. దేవుడు తన ఏకైక కుమారుణ్ణే ఈ లోకంలోనికి పంపించాడు కాబట్టి ఆయనే నిజమైన దేవుడు, నిజమైన నిత్య జీవము గలవాడును, ఆది అంతము ఆయనే అయి ఉన్నాడు. కాబట్టి నిరంతరము పరిపాలించే దేవుడు ఆయనే.
కాబట్టి మనల్ని పాపం నుండి విడిపించేది కూడా ఆయనే, సర్వశక్తి గల దేవుడు. ఆయనకి పేర్లున్నాయి. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకు పేర్లున్నాయి. ఆయన తన తండ్రి సింహాసనాన్ని అక్కడ దేవదూతలు చేసే స్తుతులు వాటన్నిటినీ వదిలేసి, అలాంటి వైభోగాలన్నీ వదిలేసి మన కొరకు ఈ లోకంలోనికి రారాజుగా వచ్చారు. కాబట్టి ఆయన యూదా గోత్రపు సింహమే. కాబట్టి మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? ఈ లోకంలోని మనుషులనా లేదా జీవము గల దేవుణ్ణా? జీవము గల దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకి పరలోక రాజ్యం దక్కుతుంది. ఈ లోకంలోని వారిని ఆశ్రయిస్తే మనకి నరకం తప్పదనమాట. దేవుడి వాక్యంను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి. కృపాసత్య సంపూర్ణుడా, మీ బంగారు పాదములకు వెళ్ళైన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నాయన మరి తండ్రి, మేము ఎవరిని ఎన్నిక చేస్తున్నామో మాకైతే తెలియదు కానీ ప్రభువా, అయ్యా నిజమైన దేవుడవు నీవు కాబట్టి ప్రభువా, నిజమైన దేవుడవు నీవని మేము గుర్తించి తండ్రి మిమ్మల్నే మేము ఆరాధించే వారంగా ఉండుటకు మీ కృప దయచేయమని యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.